హర హర మహాదేవ శంభో శంకర నమశివాయ. జూన్ 11 2025 బుధవారం రోజు ఈరోజు రాశి ఫలాలు మీకు ఎలా ఉన్నాయి, సో ఎవరు ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ అవ్వండి, నేను చెప్పే పరిహారాలని తప్పకుండా పాటించండి. ముందుగా మేషరాశి విషయానికి వస్తే ఈరోజు మీకు అసహ్యత అనే భావన కలిగిన మీరు భారీ మూల్యం చెల్లించవలసి వస్తుంది. అది మీ సహనశీలతను కించపరిచేలాగా చేయడమే కాదు, విచక్షణా శక్తిని కూడా నిరోధిస్తుంది. ఇంకా మీ బంధాలలో అగాధాన్ని సృష్టిస్తుంది. ఈరోజు మీ తోబుట్టువులు మిమ్మల్ని ఆర్థిక సహాయం అడుగుతారు. మీరు వారికి సహాయం చేస్తే ఇది మీకు మరింత ఆర్థిక సమస్యలకు కారణమవుతుంది. అయినప్పటికీ తొందరగా మీరు బయటపడతారు. మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ ఆమోదించేలాగా చూసుకోండి. ఈరోజు మీరు డేట్కి వెళ్ళినట్లయితే వివాదాలకు దారితీసే అంశాలను చర్చకు రానివ్వకండి. ఈరోజు మీరు ఆఫీసుల్లో పరిస్థితులకు తగ్గట్లుగా వ్యవహరించండి. అనవసర విషయాలు మాట్లాడి సమస్యలను ఎక్కువగా తీసుకురాకండి. మౌనంగా ఉండటం ఉత్తమం. ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులు తెలపడానికి ఆత్రపడకండి. అనుకోని అతిథి రాకతో మీ ప్లాన్లన్నీ పాడవ్వచ్చు. అయినా సరే ఈ రోజు మీకు బాగానే గడుస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పారిస్ ప్లాస్టర్ వాడకంతో తయారు చేసిన వస్తువులను, విగ్రహాలను ఆసక్తి కలిగించడం వల్ల మీరు ఎవరికైనా ఇవ్వండి. అద్భుతమైన ఆరోగ్యం ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. సంపద విషయంలో మాత్రం పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే అంతులేని అవిశ్వాసం, సులువుగా పని జరిగే ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవడానికి సమయాన్ని మిగులుస్తుంది. ఈరోజు మీ ముందుకొచ్చిన పెట్టుబడి పథకాల గురించి మదుపు చేసే ముందు 1కి 2 సార్లు ఆలోచించండి. ఈరోజు ప్రయాణాలు కేవలం మానసిక ఆందోళనకు, ఒత్తిడికి కారణమవుతాయి కనుక మానండి. తమకు ప్రియమైన వారితో కొద్ది రోజుల సెలవుపై ఉన్నవారికి బోలెడంతా మరుపురాని మధుర సమయాన్ని గడపగలుగుతారు. క్లిష్ట దశను దాటుకొని ఆఫీస్లో ఈరోజు ఒక అందమైన ఆశ్చర్యం మీ ముందుకు ఎదురు చూస్తూ ఉంటుంది. మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది. మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఈ రోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది, కానీ మీరు మీ యొక్క ఆఫీస్ పనులకు వినియోగిస్తారు. ఇది మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన రోజు అవుతుంది. ప్రేమ తాలూకు సిసలైన పారవస్యాన్ని ఈరోజు మీరు అనుభవిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఓం నీలవర్ణాయ జ్ఞాని సన్యాకియా ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్ అని రాహు మంత్రాన్ని 11 సార్లు జపించండి. వృద్ధి, శ్రేయస్సు పెరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, కుటుంబం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. సంపద, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
ఇక మిథున రాశి విషయానికి వస్తే మీరు అలసిపోయినట్లు భావిస్తే పిల్లలతో కాలం గడపండి. వారి వెచ్చని కౌగిలి హత్తుకోవడం లేదా వారి అమాయకపు చిరునవ్వు మీ విచారాల నుండి ఉద్ధరిస్తాయి. ఈరోజు మీ తల్లిదండ్రులు మీకు పొదుపు చేయుట కొరకు హితబోధ చేస్తారు. మీరు వాటిని శ్రద్ధతో విని ఆచరణలో పెట్టండి. లేదు అంటే భవిష్యత్తులో మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. పిల్లలు మీ ధ్యాస అంతా వారి మీదనే ఉంచాలని కోరుకుంటారు, కానీ మీకు సంతోషాన్ని కలిగిస్తారు. పెళ్లి బాజాలు కొంతమందికి రొమాన్స్ ఉండి వారి హుషారు తారాస్థాయిలో ఉంటుంది. ఈ రాశికి చెందిన ట్రేడ్ వర్గాలకు చెందిన వారికి మీ స్నేహితుడి యొక్క తప్పుడు సలహా వలన కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులు ఆఫీసుల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. సంఘటనలు మీకు అనుకూలంగా ఉండేలాగా కనిపిస్తూ ఉండటంతో లాభదాయకమైన రోజు అవుతుంది. ఇక మీరు విశ్వ విజేతలు అవుతారన్నమాట. మీ జీవిత భాగస్వామి మునుపెన్నడూ లేనంత గొప్పగా ఈరోజు మీకు కనిపించడం ఖాయం. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, వృత్తిపరమైన జీవితంలో విజయం సాధించడానికి మీ పని పట్టిక చక్కగా శుభ్రంగా ఉంచుకోండి. ఈ రోజు ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి బాగుంటుంది. ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే చక్కని ఆహారాన్ని ఉప్పు పాడు చేసినట్లు కొంత విచారం, అసంతోషం అవసరం ఉంటుంది. అప్పుడే మీరు అసలైన సంతోషపు రుచిని ఆస్వాదించగలుగుతారు. ఆర్థిక లబ్ధిని తెచ్చే కొత్తది ఎగ్జైటింగ్ పరిస్థితిని అనుభవిస్తారు. మీ భాగస్వాములు ఆసరాగా సహాయకరంగా ఉంటారు. మీ ప్రియమైన వ్యక్తిని ఏమీ కఠినంగా మాట్లాడటానికి ప్రయత్నించకండి, లేకపోతే తర్వాత మీరు విచారించాల్సి వస్తుంది. మీ కింద పనిచేసేవారు ఆశించినంతగా పని చేయకపోవడంతో మీరు బాగా అప్సెట్ అయి ఉంటారు. ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలను తీసుకొస్తారు, కానీ మీరు మీ సొంత ప్రపంచానికి సమయం కేటాయిస్తారు. ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి చర్య వల్ల మీరు బాగా ఇబ్బందికి గురవుతారు, కానీ అది మంచికే జరిగిందని ఆ తర్వాత మీరే గ్రహిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, కుటుంబ బంధాలను బలోపేతం చేయడానికి రావి చెట్టు దగ్గర 5 పసుపు రంగు పుష్పాలు మట్టిలో కప్పిపెట్టి రండి. ఈ రోజు సంపద విషయంలో చాలా బాగుంటుంది. ఆరోగ్యం కూడా పర్వాలేదు. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే బహుకాలంగా తేలని సమస్యను మీ వేగమే పరిష్కరిస్తుంది. ఆర్థిక పరంగా మీకు మిశ్రమంగా ఉంటుంది. మీరు ధనార్జన చేస్తారు. మీ మాటలను కఠినంగా వాడతారు. అతిథుల రాకతో మీ సాయంత్ర సమయం గడిచిపోతుంది. సాయంత్రం మీరు నడకకు వెళ్ళినప్పుడు తక్షణ ప్రేమ మీకు ఎదురవుతుంది. వినోదాలకు, సరదాలకు మంచి రోజు. కానీ ఒకవేళ మీరు పని చేస్తుంటే కనుక మీ వ్యాపార విషయాలను జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. ఈ రోజు రోజువారీ బిజీ నుండి ఉపశమనం లభిస్తుంది.
మీ కొరకు సమయాన్ని వెచ్చిస్తారు. ఖాళీ సమయంలో సృజనాత్మకత పనులను చేస్తారు. స్వర్గం భూమి మీదే ఉందని మీ భాగస్వామి ఈరోజు మీకు తెలియజేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పాత లేదా చిరిగిన పుస్తకాలు పారవేయండి. కుటుంబ జీవితం సజావుగా నడుస్తుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంటుంది. సంపద, కుటుంబం, ఉద్యోగ విషయం మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీకు అలసిపోయినట్టు భావిస్తే పిల్లలతో కాలం గడపండి. వారి వెచ్చని కౌగిలి హత్తుకోవడం లేదా వారి అమాయకపు చిరునవ్వు మీ విచారాల నుండి ఉద్ధరిస్తాయి. ఈ రోజు ఈ రాశిలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. వారి యొక్క ఆర్థిక స్థితి కుదుట పడుతుంది. మీరు నమ్మిన ఒకరు మీకు పూర్తి నిజాన్ని చెప్పరు. ఎదుటివారిని ఒప్పుకునేలాగా చేయగల మీ ఓర్పు అనేది రానున్న సమస్యలను పరిష్కరించడంలో ఉపకరిస్తుంది. అతి చిన్న విషయాల గురించి కూడా మీ డార్లింగ్తో వివాదాలు రేగే సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. వ్యవస్థాపకులతో కలిసి వెంచర్లను మొదలు పెట్టండి. మీరు ఈరోజు ఎవరికీ చెప్పకుండా ఒంటరిగా గడపడానికి ఇంటి నుండి బయటకు వెళ్తారు. మీరు ఒంటరిగా వెళ్ళినప్పటికీ కొన్ని వేల ఆలోచనలు మీ మెదడును తొలిచివేస్తాయి. దాంపత్య జీవితానికి సంబంధించి తనకు ఆనందం లేదంటూ ఈరోజు మీ జీవిత భాగస్వామి మీపై విరుచుకుపడుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఏదైనా శని దేవాలయంలో నూనె కానీ ప్రసాదం కానీ ఇవ్వండి. మీ శృంగారం అనేది మెరుగుపడుతుంది. ఈరోజు సంపద, ఉద్యోగం బాగానే ఉంటుంది. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే మీ చుట్టూ ఉన్నవారు చాలా డిమాండింగ్గా ఉంటారు. కేవలం వారిని సంతోష పెట్టడం కోసం మీరు డెలివరీ చేయగలిగిన కంటే ఎక్కువ వాగ్దానం చేయకండి. మీరు అలసిపోయేలాగా ఒత్తిడి పొందకండి. మీకున్న ఎక్కువ సొమ్ము మొత్తాన్ని సురక్షితమైన చోట పెట్టండి. అది మీకు నమ్మకమైన రీతిలో అధిక మొత్తాలను రాబోయే రోజులలో తెచ్చిపెడుతుంది. టెన్షన్ గల సమయం గడుస్తుంది, కానీ కుటుంబ సభ్యుల ఆసరా మీకు లభిస్తుంది. మీరు ఒంటరిగా ఉండి తోడు లేకపోవడంతో మీ చిరు మందహాసాలకు అర్థం లేదు, నవ్వులకు శబ్దం రాదు, హృదయం కొట్టుకుపోవడం మర్చిపోతుంది కదా. సో ఈరోజు మీరు ఒక చెడును ఎదుర్కోబోతున్నారు. ఎందుకంటే మీరు తప్పు అని రుజువు చేయాలని ఒకరు ఉవ్విల్లూరుతూ ఉంటారు. ఈ రోజు మీరు మంచి నవలను కానీ మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు. వైవాహిక జీవితంలో క్లిష్టతరమైన దశ తర్వాత ఈ రోజు మీకు కాస్త ఉపశమనం లభిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శుక్రాయ నమః అని 11 సార్లు పఠించండి. ఆరోగ్యం బాగుంటుంది. ఈ రోజు సంపద విషయంలో బాగానే ఉంటుంది. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే జీవితం పట్ల సీరియస్గా దృక్పథాన్ని మానండి. ఈ రోజు మీ దగ్గర చెప్పుకోదగిన ధనాన్ని కలిగి ఉంటారు. దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు. మీ అభిప్రాయాలను మీ స్నేహితులపైన, బంధువులపైన రుద్దకండి. అది మీ అభిరుచికి సమానం కాకపోవచ్చును. దాంతో అనవసరంగా వారందరినీ కోపం వచ్చేలా చేస్తారు. మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండటం కోసం పనులు చేస్తారు. ఆఫీస్లో మీరు చేసే కొన్ని మంచి పనులకు ఈరోజు మీకు గుర్తింపు లభిస్తుంది. సమస్యలకు సత్వరమే మీరు ప్రత్యేక గుర్తింపు అనేది గౌరవాన్ని పొందుతారు. ఆ పాత మధురమైన రొమాంటిక్ అనుభూతుల తాలూకు రోజును మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు మీరు తిరిగి పొందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం నిరంతర మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మినుములు, శనగలు, నల్లటి దుస్తులు, అలాగే ఆవ నూనె దానం చేయండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంటుంది. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ ప్రేమ తిరస్కరించబడుతుంది. ఆర్థికంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుండి ఈరోజు ధనాన్ని తిరిగి పొందగలుగుతారు. కుటుంబపు టెన్షన్లు ఏవి మీ ఏకాగ్రతను భంగం చేయనివ్వకండి. చెడు కాలం కూడా మనకు బోలెడు ఇస్తుంది. ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన. మీకు ప్రియమైన వారికి మీరు పంచగలిగేదే. పనిచేసే చోట ప్రత్యేకించి మీరు వాటిని దౌత్యపరంగా పరిగణించకపోతే మాత్రం తాజా సమస్యలు పుట్టుకొస్తాయి. ఈరోజు మీ స్నేహితులు మీ ఇంటికి వచ్చి మీతో సమయం గడుపుతారు. అయినప్పటికీ మత్తు పానీయాలు, ధూమపానం స్వీకరించడం మంచిది కాదు. కాబట్టి వాటికి దూరంగా ఉండండి. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజు అవుతుంది. మీ జీవిత భాగస్వామితో ప్రేమ శృంగారాల లోతులు కొలుస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక మట్టి పిగ్గీ బ్యాంక్లో నాణ్యాలను సేవ్ చేయండి. ఈ సేవ్ చేసిన డబ్బుతో పిల్లలకు లేదా యాత్రికులకు సహాయం చేయండి. మీకు ఇలా చేయడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. సో ఆరోగ్యం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు, బాగానే ఉంది. ఇక మకర రాశి విషయానికి వస్తే చక్కని ఆహారాన్ని ఉప్పు పాడు చేసినట్లు కొంత విచారం, అసంతోషం అవసరం ఉంటుంది. అప్పుడే మీరు అసలు సిసలైన సంతోషాన్ని తెలుసుకుంటారు. ఈ రోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుడి సహాయం వలన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఈ ధనం వలన మీరు అనేక సమస్యల నుండి బయటపడతారు. రోజులోని రెండవ భాగంలో సంభ్రమాన్ని, వినోదాన్ని కలిగించే కార్యక్రమాలను ప్లాన్ చేయండి. ఎంతో జాగ్రత్తను చూపే, అర్థం చేసుకునే స్నేహితుణ్ణి కలుస్తారు. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీకు బోలెడు మంచి ఆలోచనలతో ఉంటారు. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాకు మించి లబ్ధిని చేకూరుస్తాయి. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో మరోసారి ప్రేమలో పడిపోతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం దేవుని మీద విశ్వాసం కలిగి ఉండండి. మానసిక హింస నుండి మిమ్మల్ని నిరోధిస్తుంది. ఇలా చేయడం వలన మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక కుంభరాశి విషయానికి వస్తే గ్రహచలనం రీత్యా శారీరక అనారోగ్యం నుండి కోలుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశిలో ఉన్న వివాహమైన వారికి వారి యొక్క అత్తమామల నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. కుటుంబపు టెన్షన్లు ఏవి మీ ఏకాగ్రతను భంగం చేయనివ్వకండి. చెడు కాలం కూడా మనకు బోలెడు ఇస్తుంది. సో స్వీయ సానుభూతితో ఈ సమయం వృధా కాకుండా జీవిత పాఠాలను నేర్చుకోండి. మీ ప్రియురాలి అవకతవకల ప్రవర్తన మీ మూడ్ని అప్సెట్ చేసే అవకాశం ఉంటుంది. పెద్ద వ్యాపార ఒప్పందం చేసుకునేటప్పుడు మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. ఈ రోజు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకుంటారు. కానీ కొన్ని అత్యవసర కార్యక్రమాల పనుల వల్ల మీ యొక్క ప్రణాళికలు విఫలం చెందుతారు. ఈరోజు మీ వైవాహిక జీవితంలో అన్ని కంట్రోల్ తప్పిపోవచ్చును. సో ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం వెండితో తయారు చేసిన గాజులు లేదా బ్రాస్లెట్ ధరించండి. మీ ప్రేమ జీవితం అనేది బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద బాగానే ఉంటుంది. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే మీరు తగిన విశ్రాంతి తీసుకోవాలి, లేదంటే మీరు అలసట వలన నిరాశలో ఉండిపోతారు. ఈరోజు మీరు భూమి, రియల్ ఎస్టేటు లేదా సాంస్కృతిక ప్రాజెక్టుల పైన ధ్యాస పెట్టాలి. అనుకోని వార్త పిల్లల నుండి వచ్చి సంతోషపరుస్తుంది. ఈ రోజు మీ విలువైన కానుకలు, బహుమతులు వంటివి ఏవి పనిచేయక రొమాన్స్ సఫర్ అవుతుంది. మీ స్వీట్ హార్ట్ యొక్క పరుషమైన మాటల వలన మీ మనసు కలత చెందుతుంది. లీగల్ విషయాలలో సలహా తీసుకోవడానికి లాయర్ దగ్గరకు వెళ్ళడానికి మంచి రోజు. మీ జీవిత భాగస్వామి తాలూకు బద్ధకం ఈ రోజు మీ పనులను చాలా వరకు డిస్టర్బ్ చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ముడి బొగ్గును చాకలి వారికి లేదు అంటే దోబి వాళ్ళకి ఇవ్వండి. మీ ప్రేమ జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. సంపద, కుటుంబం బాగానే ఉంటుంది. ఇది ఇవాల్టి జూన్ 11 2025 బుధవారం రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు అనేది వస్తాయి. హరహర మహదేవ శంభో శంకర నమశివాయ. శుభమస్తు.